చాలా సంతోషపడతా ఉన్నాయి. ఇన్ని సంవత్సరాల తర్వాత ఏ ప్రభుత్వము చేయలేనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలహీన వర్గాల పట్ల వారికి ఉన్నటువంటి బాధ్యతను విస్మరించకుండా వాళ్ళని గౌరవించే విధంగా ప్రజలకు సేవ చేసేదాననే కాకుండా ప్రభుత్వ ఫలాలలో కూడా అగ్రభాగాన నిలపడం కోసం ఇవాళ బీసీ కులగణన చేయడం జరుగుతూ ఉన్నది. బహుశా ఈ రాష్ట్రంలో ఈ బీసీ కుల కులగణన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీలకు కాలం చెల్లినట్టే అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అందుకే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ప్రధాన పార్టీలు, ఒకటి బీఆర్ఎస్ పార్టీ, రెండు బీజేపీ పార్టీ. రెండు పార్టీలు కూడా ఆగమాగమైపోతా ఉన్నాయి. పొద్దున లేచి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. మనం చూసినాం కవితమ్మ గారు లిక్కర్ బిజినెస్లో అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత బహుశా ఆమె బీసీ నినాదంతోనే బయటకు వచ్చి బీసీలకు నేను ఏదో చేస్తా అని చెప్పేసి మాట్లాడినారు. ఈ రెండు మూడు జిల్లాలలో అనుకుంటాను బీసీ మీటింగ్లు కూడా పెట్టినారు. బహుశా పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో బీసీ నినాదాన్ని ఎత్తుకునే బీసీ నాయకుడు లేకపోయి కావచ్చు. బీసీల గురించి మాట్లాడగలిగితే మాట్లాడితే వాళ్లకు ఆ పార్టీలో కాలం చెల్లదని చెప్పేసి ఆమె నిర్ణయం తీసుకుంది కావచ్చు. మాట్లాడడానికి జంకి కూడా ఉండొచ్చు ఎవరైనా బీసీలు ఉన్నా కానీ. ఎందుకంటే దుర్మార్గం ఏంటంటే చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే ఏదొచ్చినా వాళ్ళ ఆ కుటుంబ సభ్యులే మాట్లాడాలి. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాక్ స్వాతంత్రం ఏంటంటే ఎవరు మాట్లాడినా కల్వకుంట్ల కుటుంబం మాత్రమే మాట్లాడాలి, బయట వాళ్ళు మాట్లాడడానికి అనర్హులు.